సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. ఒకసారి కృష్ణార్జునులు కలిసి వెళుతూ ఉన్నారు. వారికి మధ్యలో ఒక యాచకుడు కనిపించాడు. జాలిపడిన అర్జునుడు అతని పేదరికం పోగొట్టేందుకు ఒక సంచి నిండా బంగారు నాణేలు ఇచ్చాడు. సంతోషంగా తీసుకువెళుతున్న ఆ యాచకుడిని మార్గమధ్యలో ఓ దొంగ కత్తితో బెదిరించి దోచుకున్నాడు. బ్రాహ్మడు తిరిగి యాచకుడిలా వీధుల్లో భిక్షాటన చేయసాగాడు. మళ్ళీ ఓ రోజు అతన్ని చూచి ఆశ్చర్యపోయిన అర్జునుడు ఈసారి ఓ ఖరీదైన వజ్రం ఇచ్చి ఆనందంగా జీవించమన్నాడు. ఆ యాచకుడు ఈసారి జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి గదిలో మూలన ఉన్న వినియోగంలో లేని ఓ కుండలో వజ్రాన్ని దాచిపెట్టి పడుకున్నాడు. తెల్లవారింది. చూస్తే భార్య లేదు. అంతేకాదు, ఆ కుండ కూడా లేదు. పరుగెట్టుకుంటూ నదీ తీరం వద్దకు వెళ్ళాడు. భార్యను ఆమె చేతిలోని కుండను చూసి అహమ్మయ్య అనుకున్నాడు. కుండ కింద పెట్టి చూస్తే వజ్రం లేదు. నదిలో నీళ్ల కోసం వంచినప్పుడు ప్రవాహంలోకి జారిపోయింది. తన దురదృష్టానికి ఎంతో చింతించిన ఆ బ్రాహ్మడు మళ్ళీ యాచకుడిగా మారి వీధుల్లోకి వెళ్ళాడు. మళ్ళీ కృష్ణార్జునులు అతన్ని ఏమైందని విచారించారు. ఇంకా ఇతనికి సహాయం చేసి ఉపయోగం లేదు బావా, ఇతనెవరో పరమ దురదృష్టవంతుడిలా ఉన్నాడు అన్నాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. లేదు అర్జున, ఈసారి ఏం జరుగుతుందో చూద్దాం అని బ్రాహ్మడి చేతిలో రెండు బంగారు నాణేలు పెట్టాడు శ్రీకృష్ణుడు. ఒకప్పుడు సంచెడు బంగారు నాణేలు విలువైన వజ్రం ఇస్తేనే నా దగ్గర నిలవలేదు. ఈ రెండు నాణేలేమైనా నా తలరాతను మారుస్తాయా, నా పిచ్చి కానీ అనుకుంటూ ఇంటికెళుతున్నాడు బ్రాహ్మడు. దారిలో ఒక జాలరి వలకి చిక్కి విలవిల్లాడుతున్న చేపను చూశాడు. అతని హృదయం ద్రవించింది. కృష్ణుడు నాకిచ్చిన రెండు నాణేలు ఎలాగూ నా తలరాతను మార్చలేవు. పాపం మూగజీవి, దాని ప్రాణాలైనా రక్షిద్దాం అని తన దగ్గరున్న రెండు నాణేలు ఇచ్చేసి ఆ చేపను తీసుకుని ఇంటికి తీసుకెళ్ళి ఒక నీళ్ల గిన్నెలో ఉంచాడు. అతని భార్య ఆ చేపను చూసి, అయ్యో, దాని నోటిలో ఏదో ఇరుక్కుందండి, అందుకే గిలగిలా కొట్టుకుంటుంది అని పిలిచింది. ఇద్దరూ కలిసి ఆ చేప నోరు తెరిచి గొంతులో ఇరుక్కున్నది తీసి చూసి ఆశ్చర్యపోయారు.
నదిలో తాము జారవిడుచుకున్న వజ్రం. ఆనందంతో ఉక్కిరి బిక్కిరై దొరికింది, దొరికింది, నా చేతికి చిక్కింది అని గావుకేకలు పెట్టాడు ఆ బ్రాహ్మడు. అదే సమయంలో అతని ఇంట్లోకి ప్రవేశించిన ఓ దొంగ ఈ పేద బ్రాహ్మడిని చూసి కంగారు పడ్డాడు. గతంలో ఈ బ్రాహ్మడిని దారి దోపిడీ చేసి బంగారు నాణేల సంచి దొంగిలించాను. నన్ను చూసి ఆ బ్రాహ్మడు కనిపెట్టాను, నాది నాకు దొరికింది అని అరుస్తున్నాడు అనుకొని వణికిపోయాడు. ఆ బ్రాహ్మడు దగ్గరికి వచ్చి, నీకు దండం పెడతాను, నీ బంగారు నాణేలు నువ్వు తీసేసుకో, నన్ను రక్షక భటులకు మాత్రం పట్టివ్వద్దు అని ప్రాధేయపడ్డాడు. ఇప్పుడు నివ్వెరపోవడం బ్రాహ్మణ దంపతుల వంతయింది. తాము పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు తమకు చేరాయి. పరుగు పరుగున అర్జునుడి వద్దకు వెళ్ళి కృతజ్ఞతలు చెప్పాడు బ్రాహ్మడు. కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన స్వర్ణ నాణేలు, వజ్రం ఇచ్చినా అతని దశ తిరగలేదు. కానీ నీవిచ్చిన ఆ రెండు నాణేలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించాడు అర్జునుడు. అర్జున, అతని వద్ద బంగారం, వజ్రం ఉన్నప్పుడు అతను కేవలం తను తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. అదే రెండు నాణేలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడులు, ఈతి బాధలు, కష్టసుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది దేవుడు చేయాల్సిన పని. తను పంచుకున్నాడు. అందుకే అతని కష్టాన్ని నేను పంచుకున్నాను అని ముగించారు శ్రీకృష్ణ పరమాత్మ. స్వస్తి.